రైట్, ఏదైతే ఇందాక మనం మాట్లాడుకున్నామో తెలుగు అమ్మాయిల గురించి, ఈసారి olympics లో తెలుగు అమ్మాయిలు ఉండటం, వాళ్ళందరికీ తానే కోచింగ్ ఇవ్వడం సంతోషంగా ఉందని కోచ్ రమేష్ చెప్పుకొచ్చారు. ఇద్దరు తెలుగు అమ్మాయిలకు రమేష్ ఈసారి కోచింగ్ ఇస్తున్నారు. ఈసారి భారత్ గర్వించే విధంగా క్రీడాకారులు రాణిస్తారని, మెడల్స్ కూడా ఖచ్చితంగా సాధిస్తారంటున్న కోచ్ రమేష్తో hmtv special chit chat ఇప్పుడు చూద్దాం.
మనతో ఇప్పుడు నాగపూర్ రమేష్ ఉన్నారు. అఫ్కోర్స్ అతని ఇంట్రడక్షన్ అవసరమే లేదు. He's been a very popular coach in India, not only in India, actually outside the world కూడా అతనికి ఒక మంచి కోచ్గా, ఒక మంచి ఫిజికల్ ట్రైనర్గా కూడా అద్భుతమైనటువంటి పేరుంది. అండ్ ఇప్పుడు అఫ్కోర్స్ అతను ఇండియన్ జూనియర్ టీంకు చీఫ్ కోచ్గా ఉన్నారు. మెయిన్ టీంకు కూడా చాలా సంవత్సరాలు కోచ్గా ఉన్నారు. అండ్ ఇప్పుడు olympics లో పార్టిసిపేట్ చేసేటటువంటి athletes ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా రన్నర్స్ జ్యోతి కానివ్వండి, జ్యోతిక రమేష్ గారి దగ్గరనే వాళ్ళు training చేసి ఇప్పుడు ఆ లెవెల్కి ఎదిగారు. అండ్ వాళ్ళ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ఈ సంవత్సరం ఎటువంటి మెడల్స్ india ఎక్స్పెక్ట్ చేయొచ్చు మిగతా ఫీల్డ్స్లో కూడా మనం రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం. Because చాలా olympics లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు కూడా he's been with the Indian team also. Ramesh ji, सबसे पहले आपका स्वागत है hmtv में. మొదలు చెప్పండి, first we talk about two athletes విషయం మాట్లాడదాం, two track and field athletes విషయం. జ్యోతి ఎర్రాని, I remember first అసలు యాక్చువల్గా విశాఖపట్నంలో స్కూలింగ్ తర్వాత ఆమె ఇక్కడికి వచ్చి training తీసుకొని ఈరోజు ఒక olympics లో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని పొందింది. అండ్ జ్యోతిక కూడా ఇక్కడనే మీ దగ్గర training తీసుకుంది. వీళ్ళ ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, వీళ్ళ గ్రోత్ను మీరు చూశారు కనుక first tell us about them.
First of all, thanks to hmtv, Sudheer garu, because it's a long association for us. First చాలా సంతోషం ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఇద్దరు olympics లో ఉండడం, వై జ్యోతి, దండి జ్యోతిగా వాళ్ళిద్దరికి కూడా మనమే training ఇవ్వడం ఇంకొక సంతోషకరమైన విషయం. మీరు అన్నట్టుగా వై జ్యోతి 2014లో వైజాగ్ నుంచి డైరెక్ట్ మన sports అథారిటీ ఆఫ్ india సెలక్షన్స్కి వచ్చింది. అయితే అప్పుడు ఓన్లీ హైట్ ఉండే ఆమెకు ఏ ఈవెంట్ చేయాలో కూడా తెలియదు. సో ఆమె హైట్ చూసి హడిల్స్ అనుకున్నాను. సో హడిల్స్ చేయించాను. హడిల్స్ చేసేటప్పుడు ఏంటంటే ఎన్నోసార్లు తనకి హడల్ దెబ్బలు తగిలి రక్తం వెళ్ళినా కూడా తను పట్టించుకునేది కాదు. సో నేను అనుకున్నాను ఇంకా హడల్స్లో she can become better అని. అప్పుడే యూత్ నేషనల్స్లో కూడా గోల్డ్ కొట్టింది ఇక్కడ. సో that's how now అతను first Indian hurdler to qualify for Olympics. అది చాలా గొప్ప విషయం. అండ్ ప్రతిసారి తను అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళినప్పుడల్లా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. సో బహుశా మనం మంచి పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో
ముఖ్యంగా అంతర్జాతీయ స్థాయి అంటే 2022 ఏషియన్ గేమ్స్ మనం మర్చిపోలేం, సిల్వర్ మెడల్. ఆ తర్వాత రీసెంట్గా బ్యాంకాక్లో కూడా ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడల్ సాధించింది. సో ఆమె గ్రోత్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే కొనసాగిందంటారా?
యా, తప్పకుండా. అండ్ ఇంకా రాబోయే రోజులలో కూడా చాలా చూడొచ్చు. ఏంటంటే ఆమె లైఫ్ని అప్ అండ్ డౌన్స్ చాలా చూసింది కాబట్టి తనకి రీసెంట్గా అడిగారు, olympics ఫస్ట్ olympics కదా, తను ప్రెషర్ ఫీల్ అవుతుందా అంటే నేను అన్నాను, తన జీవితంలో ఏదైతే లోటుపాట్లు తట్టుకుందో దానికంటే పెద్ద ప్రెషర్ అయితే olympics కాదు. సో నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి ఆమె పడ్డ కష్టాలు, ఆమె ఫేస్ చేసిన ఛాలెంజెస్ ముందు Olympics, I don't think it is a big challenge for her.
So Ramesh ji, మీ లిస్ట్లో అఫ్కోర్స్ చాలా లాంగ్ లిస్ట్ ఉంది athletes. ఒలింపియన్సే కాకుండా కూడా వరల్డ్ లెవెల్లో చాలా మంచి పేరు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈమెలో ఎటువంటి స్పార్క్ ఉంది అంటే ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారు? Because hurdles అనేది చాలా టఫ్ ఈవెంట్ కూడా, అండ్ that first participation అంటే కొంచెం ప్రెషర్ కూడా ఉంటుంది ఆమె పైన. సో మీరు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు?
వైజ్యోతిలో నేను చూసింది ఏంటంటే తను హై అండ్లో సేమ్ ఉంటుంది. అంటే గెలిచినప్పుడు ఏదో పెద్ద అలా అవ్వడం, ఓడిపోయినప్పుడు కృంగిపోవడం, ఈ రెండు ఉండవు తన దగ్గర. సో నేను అటువంటి సిచ్యువేషన్స్లో చూశాను. తను టాప్లో ఉన్నప్పుడు చూశాను, ఇంజురీ అయ్యి అసలు ఎవరు పట్టించుకొని స్టేజ్లలో కూడా చూశాను నేను. బట్ రెండు స్టేజ్లలో కూడా తను కాన్స్టాంట్గా ఉంటుంది. So that is the rarest rare quality నేను ఆ అమ్మాయిలో చూశాను. ఇంకొకటి ఏంటంటే రేస్లో మాత్రం ఎవరిని వదలదు, అది ఎవరైనా ఉండని, తను బెస్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది, డిస్టర్బ్ అవ్వదు. She very focused. ఆ విధంగా మనం తన నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
మరొక జ్యోతిగా, she also from Telugu అమ్మాయి. సో ఆమె నుంచి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
యా, దండి జ్యోతిక యాక్చువల్లీ 2020-21లో మన దగ్గర వచ్చింది. సో అప్పుడు వచ్చినప్పుడు 54.3, 54.6 పరిగెట్టేది అమ్మాయి. ఆమె ఫార్మర్ కోచ్ వినయ్ ప్రసాద్ వాళ్ళ నాన్నగారు మీ దగ్గర చేస్తే బాగోతుంది అని ఇక్కడ పంపించారు హైదరాబాద్. సో వన్ ఇయర్ మనం training చేసినాం. ఆ వన్ ఇయర్ లోపలనే 53.05 పరిగెట్టి india టాప్ అయింది. సో దాని తర్వాత రీసెంట్గా తనని నేషనల్ క్యాంపులోకి జాయిన్ అయిన తర్వాత now she india leading runner. 4x400 meters women qualify అవ్వడానికి కూడా తనే కారణం, because the way she ran with the Jamaicans, అదే మనను ఇండియన్ టీమ్ని క్వాలిఫైటెడ్ చేసింది. తను 4x400లో ఈ ఒక అమ్మాయి ఇప్పుడు పాయల్ అని ఇండివిజువల్ కూడా క్వాలిఫై చేసింది. ఆ అమ్మాయి కనుక 4x400లో జాయిన్ అవుతే మన టీం స్ట్రాంగ్ అవుతుంది. 4x400 semifinal చాలా టఫ్, అది కనుక క్లియర్ చేసి వాళ్ళు ఫైనల్కి పోతే it is a great achievement.
అంటే ముఖ్యంగా ఇప్పుడు స్ప్రింటింగ్లో ఇంకా కొంచెం వెనుకబడి ఉన్నట్టుగా కనబడుతుంది. Because మంచి మంచి స్ప్రింటర్స్, 100 మీటర్ స్ప్రింటర్స్ కానీ 200 అలా రావటం లేదు. దానికి కారణం ఏంటంటారు? ఇప్పుడు హర్డల్స్ పైన ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నాం.
కోచింగ్ ఫిలాసఫీ ప్రకారం ఏం చెప్తారంటే a great champions borns once in decade అని. పీటీ ఉషా తర్వాత చాలా గ్యాప్ వచ్చింది, తర్వాత దూతి చంద్ చేసింది, మళ్ళీ దూతి చంద్ తర్వాత కొంచెం గ్యాప్ ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలా ఉంటాయి అంతే, it's all depends upon the talent. కాకపోతే ఏంటంటే ఒక సిస్టమ్ కనుక క్రియేట్ చేస్తే కంటిన్యూగా వస్తుంది. ఇప్పుడు జమైకా నుంచి కానీ అమెరికా నుంచి ఎవరు 100 మీటర్స్ వచ్చినా వాళ్ళు విన్ చేస్తారు. సో అలాంటి సిస్టమ్ తయారు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనకి.
అంటే వరల్డ్ ఛాంపియన్షిప్లో, వరల్డ్ ఈవెంట్స్లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసినప్పుడు మెడల్స్ గెలుస్తున్నారు. ఏషియన్ లెవెల్లో, కామన్వెల్త్ లెవెల్లో కూడా ఉన్నాయి. ఓన్లీ olympics వచ్చేసరికి కొంచెం బిట్ ఆఫ్ ప్రెషరా, లేకుంటే What exactly stopping them actually?
అంటే ఇప్పుడు నేను రీసెంట్గా దుబాయ్ వెళ్ళాను యాజ్ ఎ చీఫ్ కోచ్గా జూనియర్ ఇండియన్. కానీ అది పిల్లలలో చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు పార్టిసిపేషన్ అనుకునేవారు, ఇప్పుడు ప్రతి పిల్లోడు, ప్రతి అమ్మాయి మెడల్ కావాలి. సో అది ఆ చేంజ్ అయితే వచ్చింది. అది ప్రాబబ్లీ నీరజ్ చోప్రా వరల్డ్ olympic గెలిచిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరూ మెడల్ కోసం ప్రయత్నిస్తున్నారు తప్ప పార్టిసిపేషన్ కాదు. ముందున్న india లాగా లేదు ఇప్పుడు. ఇంకోటి, central government also supporting a lot. అందుకని మనం చాలా అంటే ఫ్యూచర్లో మంచి పర్ఫార్మెన్సెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. Will become a world beaters, ఎందుకంటే హైయెస్ట్ యూత్ పాపులేషన్ మన దగ్గర ఉంది కాబట్టి రాబోయే రోజులలో we can expect a good medals at world level.
మీరు నీరజ్ విషయం మాట్లాడారు కనుక, can we expect the repetition? అంటే కిషోర్ కుమార్ కూడా ఉన్నాడు ఆఫ్ కోర్స్ అతనితో పాటు జావెలిన్లో.
నీరజ్ను చూసే ఉంటారు, పెద్ద competition, he's a big game guy. పెద్ద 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 ఛాంపియన్షిప్ వచ్చినప్పుడు మెడల్ తీస్తాడు. సో ఆ విధంగా olympics లో మనం అతని నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే కాకుండా అవినాష్ సాబ్లే ఉన్నాడు 3000 స్టీపుల్లో. అతను 10th rank ఉంది, కానీ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అందరూ దగ్గర దగ్గరలో ఉన్నారు. అతను కామన్వెల్త్ గేమ్స్లో first Indian to beat Kenyans కాబట్టి అతను కూడా ఏమైనా మిరాకిల్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా 4x400 boys last time world ఛాంపియన్స్లో fifth వచ్చారు, వాళ్ళు కూడా మంచిగా చేసే అవకాశాలు ఉన్నాయి.
ఆఫ్కోర్స్ ఇవన్నీ కూడా athletics లో వస్తాయి. 29 ఉన్నారు athletics, the largest contingent అందులో 117లో. సో కనీసం ఒక 3-4 మెడల్స్ I think రావచ్చు అంటారా?
నీరజ్ చోప్రా అయితే ఒక మెడల్ అయితే గ్యారంటీ, ఇంకా మిగతా ఎన్ని వచ్చినా మనం బోనస్ అనుకోవాల్సిందే.
చాలా ఫ్రాంక్ ఒపీనియన్ మీది. సో ఇప్పుడు మీరు ఇండియన్ టీంకు చీఫ్ కోచ్గా ఉన్నారు, జూనియర్ టీంకు. సో వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి ఫ్యూచర్లో? ఇప్పుడు కాకుండా కానీ అఫ్కోర్స్ 2028 అమెరికాలో జరిగే olympics వరకైనా తయారీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
యా, తప్పకుండా. ఇప్పుడు లాస్ట్ టైం మేము దుబాయ్ వెళ్ళాను first time junior Indian chief కోచ్గా. So first after 28 years మనం we stood second to China in medals tally. We got 7 gold and 6 bronze, 7 మొత్తం 29 మెడల్స్ వచ్చినాయి మొత్తం 28 ఇయర్స్ తర్వాత. ఇప్పుడు టీమ్ జూనియర్ వరల్డ్ కూడా వెళ్తుంది. 27th August 31 Lima పెరూలో ఉంది. అక్కడ కూడా మన మెడల్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే 2036 probably India may host Olympics కాబట్టి ఇప్పటి నుంచే అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ india కానీ sports అథారిటీ ఆఫ్ india ఇప్పుడు 14 ఇయర్స్ ఉన్న పిల్లలని, 12, 14, 16 ఉన్న పిల్లలని అందరినీ, ఇంకోటి మనకి ఏ ఈవెంట్స్ని అయితే ముందు మెడల్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, జావలిన్గా 400 మీటర్స్ ఉమెన్ కానీ అలాంటి డిస్కస్ ఉమెన్, ఇలాంటి ఈవెంట్స్ను ఇప్పటి నుంచే లాంగ్ టర్మ్ ప్లాన్ చేశారు కాబట్టి డెఫినెట్లీ 2028లో మనం అండ్ 30
మీకు ఎటువంటి స్పెషల్ రోల్ అప్పచెప్పారు దాని విషయం?
మెయిన్ ఇప్పుడైతే జూనియర్స్ రోల్ చీఫ్ కోచ్గా అప్పచెప్పారు. Apart from that 400 meters women కూడా ఆ రోల్ అప్పచెప్పారు నాకు.
రమేష్జీ, ఆఫ్కోర్స్ మీరు ఒక బెస్ట్ కోచ్గానే కాకుండా బెస్ట్ ట్రైనర్గా మీకు మంచి పేరు ఉంది అసలు యాక్చువల్గా ఫిజికల్ ట్రైనర్గా. దాంట్లో ఆఫ్ కోర్స్ వివిఎస్ లక్ష్మణ్ కంబ్యాక్ విషయం కూడా మీరు చాలా బిగ్ రోల్ ప్లే చేశారు. సింధు fitness కానివ్వండి, సైనా fitness కానివ్వండి, అండ్ ఇప్పుడు ఆకుల శ్రీజ కూడా మీ దగ్గర training తీసుకొని ఆమె ఇప్పుడు ఫిట్గా తయారైంది ఇక్కడ కోచింగ్ తీసుకొని వచ్చిన తర్వాత. How does it feel actually, ఒక కోచ్గానే కాకుండా ఇవన్నీ కాంట్రిబ్యూషన్స్ మీ ఉన్నాయి?
సో it's అంటే ఇది గాడ్ గిఫ్ట్ అనుకోవాలి, ఎందుకంటే that art has been given by God, so just I'm making use of it. So Shri Akula Sritej అని మన వచ్చి గోపిచంద్ అకాడమీలో fitness చేస్తుంది. శశి అని strength and conditioning is taking care, so she is doing there and I hope she also wonderful athlete. And ఇంకా fitness కి వస్తే, యా, ఫస్ట్ బ్రేక్ త్రూ మాకు ఇండియన్ హాకీ టీమ్ తోటి జరిగింది. దాంట్లో Mukesh, I give credit to Mukesh because ఇద్దరం కలిసి చాలా డిస్కస్ చేసుకోవడం హాకీ అది. దాని తర్వాత వివిఎస్ లక్ష్మణ్, తర్వాత సానియా మీర్జా, then ఇప్పుడు cricket IPL, Ranji team, now I'm with the badminton Indian.
and ఇప్పుడు Badminton Gopi me combination కూడా I think it is working wonders, isn't it?
Yeah, ఇప్పుడు 2014 ఎండింగ్ నుంచి ఇప్పటి వరకు almost 10 years we're travelling good and he's also supporting athletics great and we're gelling well. So ultimately నేను ఎప్పుడైతే ఒకటే అనుకుంటాను, మన క్రీడాకారులకు బెనిఫిట్ కావాలి, దేశానికి మెడల్ రావాలి. That is what my
Absolutely. So last చెప్పండి, యాజ్ ఎ ఫెంటాస్టిక్ కోచ్గా మీకు పేరుంది. ఇప్పుడు 117 కంటింజెంట్లో కోర్స్ 4 మెంబర్స్ కొంచెం తక్కువ ఉన్నారు జపాన్తో కంపేర్ చేసినట్టు. Second the best, the highest contingent ఇప్పుడు పార్టిసిపేట్ అవుతుంది ఫ్రాన్స్లో. ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి సింధు పైన ముఖ్యంగా, because silver తర్వాత బ్రాంజ్ చూసాం అండ్ మేబీ లాస్ట్ olympics కూడా కావచ్చు అలా అనిపిస్తుంది. శ్రీకాంత్ అన్ఫార్చునేట్లీ లేడు, ప్రణయ్ ఉన్నాడు, మీ దగ్గర training తీసుకున్న ప్రణయ్ ఉన్నాడు. And Ashwini of course has been training here. మిగతా ఫీల్డ్స్లో కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్, అంటే డబుల్ ఫిగర్ దాటుతుందా అన్నటువంటి ఒక క్వశ్చన్ అందరూ ఇప్పుడు అడుగుతూ ఉన్నారు. It's $1 million క్వశ్చన్గా మారింది. సో మీరు మీ ఎక్స్పీరియన్స్, మీ కోచింగ్ ఇవన్నీ చూసినట్లయితే మీరేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Yeah, definitely, because double digit cross అయ్యే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే you have a good, ఇప్పుడు బ్యాడ్మింటన్లో కూడా it's more than one medal వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, because last time it's one medal, right? Then come back to athletics లో కూడా ఉన్న we have a chance. Then you have a shooting, right? Archery first time it is happening, right? So definitely అయితే డబుల్ డిజిట్, ఎందుకంటే because confidence level చాలా పెరిగింది మన. ఎందుకంటే ఒకటి ఎక్స్పోజర్ కానీ, టాప్ స్కీమ్ కానీ, and most of the time మన టాప్ ప్లేయర్స్ అంతా బయటనే training చేస్తున్నారు. సో కంపీట్, training, కాంపిటీషన్ కాబట్టి వాళ్ళకి ఇప్పుడు olympics అంటే ఇదేనా అనే స్టేజ్కి వచ్చేసారు. ఇంకోటి ప్రైమ్ మినిస్టర్ గారు పోయే ముందు వాళ్ళతో మాట్లాడడం, వచ్చిన తర్వాత మాట్లాడడం, ముందు ఎప్పుడు జరిగేది కాదు.
ఎంకరేజ్మెంట్. Yeah,
So that is what one confidence level. ఇంకోటి మీడియా కావచ్చు, క్యాష్ ఇన్సెంటివ్ కావచ్చు, ఎందుకంటే they will become a overnight heroes. So I hope everybody will try to do, because now మనం అనొచ్చు గత More than 4-5 years మనం ఒక స్పోర్టింగ్ ఎరేనా నడుస్తూ ఉంది మనది. సో
కోచింగ్ విషయంలో నేను మెన్షన్ చేసినప్పుడల్లా ఇంట్రడక్షన్లో ద్రోణాచార్య అవార్డు అని చెప్పే అవసరం, because అంత పాపులర్ అయిపోయినారు మీరు, because మీకు చాలా అవార్డ్స్ ఉన్నాయి. సో ఆ అవార్డు రియల్గా చెప్పాలంటే మీకు ఎంత గొప్పదనంగా ఎప్పుడు భావిస్తుంటారు?
అవార్డు కంటే ఎక్కువ నాకు I feel it's like ఎట్లా అంటే ఒక గుర్తింపు. అంటే ఇది చాలామంది ఓనింగ్ చేసుకుంటారు దీన్ని. అంటే రమేష్కి వచ్చింది కాబట్టి మనకు వచ్చింది, మనకు కూడా రావచ్చు. It's not that అరే వాళ్ళకే వస్తుంది ద్రోణాచార్య అని కాకుండా, ఒక మామూలు ఒక హనంకొండ ఒక మామూలు ప్రాంతం నుంచి వచ్చి it's sheerly మీరు అన్నట్టుగా డిసిప్లిన్ ఎఫర్ట్కి వల్ల అవార్డు వస్తే ఎవ్రీబడి ఓనింగ్ చేసుకుంటారు. అన్నిటికంటే ఎక్కువ నాకు సంతోషాన్ని ఇచ్చేది when we go abroad, మన ఇండియాకి goldmedal వచ్చినప్పుడు ట్రై కలర్ ఫ్లై అవుతుంది, నేషనల్ యాంథమ్ ప్లే చేస్తారు. అది చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంది. And moreover reforming the athletes, ఎందుకంటే athletics లో 99% గ్రామీణ పేద వర్గాల నుంచి వస్తారు, వాళ్ళ లైఫ్లు రిఫార్మ్ అవుతున్నాయి. సో అది it's more happy.
Okay, thank you very much for your time, precious time Ramesh. We all know that మీరు బిజీగా ఉంటారు. ఒకసారి hmtv ద్వారా మన ఇండియన్ ఒలింపియన్స్కు ఇప్పుడు పార్టిసిపేట్ చేసే వాళ్ళకు ఎలా విషెస్ తెలియజేస్తారు?
Yeah, from me and my family and all sporting fraternity of India, we all pray and best wishes for you. Definitely you are going to do your best performance because Indians are no more only participant, now going to be medal winners. Okay, all the best.
Thank you so much.